తుంగతుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు మందుల శామ్యూల్ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ధరూరి యోగానందాచార్యులు గారు, తుంగతుర్తి నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అనిరెడ్డి రాజేందర్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు మొరపాక సత్యం గారు, తుంగతుర్తి నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, తుంగతుర్తి యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వేల్పుల రమేష్ గారు, జాజిరెడ్డిగూడెం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సీగా నజీర్ గౌడ్ గారు, అరవపల్లి గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు మేకల రాంబాబు గారు, మండల సీనియర్ నాయకులు బైరబోయిన మహారాజ్ ముదిరాజ్, బైరబోయిన సైదులు, పులిచెర్ల నరహరి, వెంకటస్వామి, కుంభం సత్యనారాయణ, పోతురాజు శ్రీనివాస్, కాంగ్రెస్ మహిళా నాయకులు మామిడి స్వరాజ్యం శ్రీనివాస్ గారు, కనుక రేణుక గారు, యువజన నాయకులు బింగి శ్రీకాంత్, సతీష్, మనోహర్, కోటి ప్రసాద్, సంపత్, నాగరాజు, వేణు, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.